శ్రీకాళహస్తిలో ముస్లిం సోదరులు మొహరం పండుగను సంప్రదాయ పద్ధతిలో జరుపుకున్నారు. దర్గామిట్టలోని హజరత్ దర్గాలో పీర్లకు విశేష పూజలు జరిపారు. జూలై 19వ తేదీన హజరత్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహించనున్నట్లు దర్గా నిర్వాహకులు సయ్యద్ బాబా ఫరీది తెలిపారు. శ్రీకాళహస్తిలో మొహరం పండుగను పురస్కరించుకుని పీర్లకు విశేష పూజలు జరిపారు. స్థానిక దర్గామిట్టలో వెలసి ఉన్న హజరత్ దర్గాలో సయ్యద్ అహ్మద్ ఆధ్వర్యంలో పీర్లకు సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. పీర్లకు విశేష అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. జూలై 19వ తేదీన దర్గాలో రొట్టెల పండుగ నిర్వహించనున్నట్లు హజరత్ దర్గా నిర్వాహకులు బాబా ఫరీద్ తెలిపారు. త్యాగానికి ప్రతీక అయిన మొహరం పండుగను సంప్రదాయ పద్ధతిలో నిర్వహించామని, ప్రతి ఒక్కరికి అల్లాదయ లభించాలని కోరుకున్నట్లు తెలిపారు.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి పానగల్ దర్గా వీధిలో హజరత్ ఖ్వాజా సయ్యద్ షా జుమ్లే షా పీర్ చిష్టీల్ ఖాదిరి దర్గా యొక్క ఆస్థానా ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరము మొహరం పండుగ సందర్భంగా ఇక్కడ పీర్లు దించడము, ఇక్కడ సదింపులు, ఫాతిహా కార్యక్రమాలు చేయడము, దువా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు షహాదత్ హజరత్ మామ హుసేన్ రజీల్లా తలాని యొక్క వీరమరణం పొందిన రోజు ఈరోజు. కాబట్టి ఈరోజు సాయంత్రము షహాదత్ పండుగ అంటే పీర్లు నిమజ్జనం చేయడము, పవిత్ర జలాలతో నిమజ్జనం చేసి ఏ స్థానంలో ఉన్నిందో ఆ స్థానంలో పీరు తీసుకుని పోయి పెట్టడం జరుగుతుంది. తర్వాత 19వ తేదీ అనగా శుక్రవారం సాయంత్రం 5 గంటలకు దర్గా వద్ద రొట్టెల పండుగ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మన స్పెషాలిటీ, ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమనంటే నెల్లూరు తర్వాత మన కాళహస్తిలో దర్గాలోనే ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే అల్లాహ్ తాలా యొక్క దీవెనలు మరియు హజరత్ ఇమామ్ హుసేన్ రజీల్లా తాలా యొక్క పంజతన్ యొక్క సాయ అంటారు. అంటే అందరి గురువుల యొక్క దయా దువా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఇక్కడ విరివిగా ఏమైతే కోరికలు కోరుకుంటారో వాళ్ళ కోరికలు నిరవంతరంగా జరుగుతున్నాయి వాళ్ళకి. కాబట్టి భక్తులెల్లరూ ఈ కార్యక్రమంలో విచ్చేసి అల్లాహ్ తాలా యొక్క దీవెనలు పొందాలని కోరుకుంటున్నాము.